హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలోని ఆసరా పింఛన్దారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరో 2-3 రోజుల్లో ఈ ఆసరా పింఛన్లను అయితే లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఇక్కడ పాత విధానంలోనే ఈ పింఛన్లు అయితే పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. అంటే పాత సాధారణ పింఛన్ 2016 రూపాయలు, దివ్యాంగుల పింఛన్ 3016 రూపాయలు ఆ పాత ప్రకారమే జమ చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 4000 రూపాయలు సాధారణ పింఛన్, 6000 రూపాయలు దివ్యాంగ పింఛన్ ఇస్తామనేది, కానీ ఇప్పుడైతే ఇవ్వట్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ అమౌంట్ అయితే ఇచ్చిందో ఆ అమౌంట్ జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్టయితే ఈ నెలలోనూ పాత పింఛన్లే పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్లు 1-2 రోజుల్లో లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. పింఛన్ల పెంపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రానందున ఈ నెలలోనూ పాత పింఛన్లనే లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నట్లు సమాచారం. తాము అధికారంలోకి వస్తే సాధారణ పింఛన్ను 2016 రూపాయల నుంచి 4000కు పెంచుతామని, దివ్యాంగ పింఛన్ను 3016 నుంచి 6000 రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీ ఎప్పటి నుంచి అమలు అవుతుందనే దానిపై ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సో ఈ విధంగా ప్రభుత్వం నుండి ఎటువంటి స్పష్టత లేదు కాబట్టి పాత విధానంలోనే సాధారణ పింఛను 2016 రూపాయలు, దివ్యాంగ పింఛను 3016 రూపాయలు అయితే పంపిణీ చేయనున్నారు.